Hi guys, welcome back to our channel Mani Vlogs. ఎలా వచ్చేసి ఏంటంటే అన్నయ్య అక్క వాళ్ళు అయితే పూజకి వెళ్తున్నారు, అయ్యప్ప పూజ. ఎందుకంటే పూ గుళ్ళో పడి పూజ ఉంది, అందుకని వెళ్తున్నారు. మీరైతే ఖచ్చితంగా చూడండి. నేనైతే వెళ్ళట్లేదు, ఎందుకంటే నాకు నిద్ర వస్తుంది అందుకని. ఓకే.
ఇప్పుడైతే మేము గుడికి వెళ్తున్నాము. గుడి కొంచెం దగ్గరలో ఉన్నాము. వెళ్ళిన తర్వాత చూపిస్తా గుడి ఎలా ఉంది. గుడి దగ్గరికి వచ్చేసాము. ఆల్రెడీ గుడిలో పూజ స్టార్ట్ అయింది. మేము కొంచెం లేటుగా వచ్చినాం, లేట్ అయింది కదా, టైం టెన్ థర్టీ అట్లా అవుతుంది. గుడిలో పూజ స్టార్ట్ అయిపోయింది, చూడండి మీరు కూడా. మేమైతే నేను, చెల్లి, అన్నయ్య వచ్చినాం గుడికి. పడి పూజ ఉంది కాబట్టి వచ్చినాం. ఆల్రెడీ స్వాములు అందరూ పూజ చేస్తుర్రు, సాంగ్స్ పాడుతుర్రు. దేవుణ్ణి చూడండి, చూడడానికి రెండు కళ్ళకు సరిపోవట్లే, అంత అందంగా అంత అద్భుతంగా రెడీ చేసిర్రు. ఇక్కడేమో అభిషేకం చేస్తున్నారు, మొత్తము అభిషేకం చేస్తుండ్రు. ఇక్కడ స్వాములేమో సాంగ్స్ పాడుతూ మంచిగా అనిపించింది. చాలా పాజిటివ్ వైబ్ వచ్చింది నాకు మాత్రం. చాలా బాగా ఎంజాయ్ చేసింటే దేవుడి దగ్గర కూడా ఎంజాయ్మెంట్ ఉంటుంది అంటే ఇదేనేమో. చాలా బాగా ఎంజాయ్ చేసాము. స్వామివారినేమో పల్లకిలో ఊరేగింపిస్తుర్రు. చూడండి మీరు కూడా, పూలు చల్లుకుంటూ చాలా అద్భుతంగా అనిపించింది నాకు మాత్రం. చూడండి ఇట్లా ఒక డ్యాన్స్ లాగా అట్లా ఊపుకుంటూ జోలపాట పాడుకుంటూ అలా తీసుకొని వస్తున్నారు. బాగుంది. ఇక్కడ అంటే గుడిలోకి తీసుకెళ్తున్నారు మళ్ళీ ఊరేగింపు అయిపోయిన తర్వాత. చూడండి మీరు కూడా. ఇక్కడ స్వామివారిని ఉయ్యాల్లో కూర్చోబెట్టి ఉయ్యాల ఊపుతున్నారు జోలపాట పాడుకుంటూ. ఇలా ఊపితే పిల్లలు కాని వాళ్ళకు కూడా పిల్లలు ఉంటారు అని ఇట్లా చెప్తున్నారు. ఇక్కడ అందరూ సైలెంట్గా భక్తితో మంచిగా చప్పట్లు కొడుతూ భజన చేస్తూ దేవుణ్ణి జోలపాట పాడుతున్నారు. చాలా మంచిగా అనిపించింది నాకు అయితే మాత్రం. ఇక్కడ హారతి ఇద్దామని చెప్పి అందరు నిలబడినాం కర్పూరం పట్టుకొని. అందరు కర్పూరం వేసి ఇచ్చినారు. చూడండి ఎలా ఉందో. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. నాకు కూడా హారతి ఇస్తుంటే చాలా మంచిగా అనిపించింది. చాలా బాగా అందంగా చాలా బాగుంది. మంచిగా మంచిగా హారతిస్తున్నాము. చాలా మంచిగా అనిపించింది నాకు.
కదా.
జయ జయ గురుదేవా స్వామి, జయ జయ గురుదేవా, జయ జయ ఓం శ్రీ. కారణం అందరికి కూడా స్వామి అయ్యప్ప వారు.
అయితే హారతి తీయడం అయితే అయిపోయింది. చూడండి, దేవుని ఎలా అందంగా చాలా అద్భుతంగా చేసిర్రు కదా. పూజ అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాము. చాలా చలిగా ఉంది. మేమైతే వెనకాల బాగానే కూర్చున్నాం, ముందర అన్న డ్రైవ్ చేస్తున్న అన్నకి ఎలా ఉందో తెలియదు కానీ చాలా చలి అయితే బాగా పెడుతుంది. అమ్మో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.